హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. బయట మనకు చల్లగా ఉంది కదండి, వర్షం పడుతూ ఉంది కదా. ఈ టైంలో మనం వేడి వేడిగా semiya pakodi చేసుకొని టీతో పాటు తీసుకున్నామంటే రుచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడైతే ఒక కప్పు దాకా సేమియా తీసుకోవాలి. రోస్టెడ్ సేమియా కాదు, నార్మల్ సేమియా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర తీసుకొని నీట్గా కడుక్కొని కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 2 లేదా 3 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే పుదీనా కూడా ఒక చిన్న కట్ట తీసేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి. తర్వాత శనగపిండి ఒక కప్పు దాకా తీసుకోవాలి, జల్లించుకొని తీసుకోవాలి. మొత్తంగా ఇంత శనగపిండి అయితే ఏం పట్టదండి మనకు, చూసుకొని వేసుకోవాలి. ఇక్కడైతే గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు సేమియాకి 1.5 కప్పు దాకా వాటర్ తీసేసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత ఈ వాటర్లోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనం సేమియా ఉడికించుకునేటప్పుడు సేమియా మెత్తబడకుండా ఒకటికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వాటర్ బాగా మరిగేటప్పుడు ఇందులో సేమియా వేసుకోవాలి. సేమియా వేసేసుకున్న తర్వాత ఎక్కువసేపు కుక్ చేయొద్దు, ఒక 50% మాత్రమే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు మనకు సేమియా అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ సేమియాను ఇలానే వాటర్లో వదిలేయొద్దు, వెంటనే స్ట్రైనర్లోకి వేసేసుకోవాలి. అలా వదిలేసామంటే వేడికి మెత్తబడిపోతుంది. ఇలా స్ట్రైనర్లో వేసేసుకున్న తర్వాత వెంటనే కూల్ వాటర్ వేసేసుకోవాలి. ఇలా కూల్ వాటర్ వేసుకోవడం వల్ల వేడి తగ్గి బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది సేమియా. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పుదీనా వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కారం పొడి. పచ్చిమిర్చి వాడినాం కాబట్టి కారం అనేది కొంచెం తక్కువగానే తీసుకోండి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనము వాటర్ ఏమీ వేయకుండా ఈ ఉల్లిపాయలలో వాటర్ ఉంటుంది కదా, బాగా ఇలా ఉల్లిపాయలను చేతితోటి నలిపేసుకోవాలి. అప్పుడు మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి శనగపిండి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. శనగపిండి కూడా ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి శనగపిండి వేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సేమియా వేసుకుందాం. సేమియా శనగపిండి మొత్తం ఒకేసారి వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సేమియా వేసేసుకొని కలిపేసుకోండి. రెండు కూడా బాగా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. వాటరు ఎక్కువగా అవసరం పడదండి దీంట్లోకి, ఎందుకంటే ఉల్లిపాయలో నుంచి వాటర్ వస్తుంది. అలాగే సేమియా కూడా మనము ఉడికించుకున్నాం కదా, అందుకని ఇందులోకి వాటర్ అనేది ఎక్కువగా ఏం పట్టదు. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంకొంచెం శనగపిండి వేసేసుకుందాము. అలాగే సేమియా కూడా వేసుకుందాం. మొత్తం ఒకేసారి వేసుకున్నామంటే కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, సరిగా కలవదు. అందుకని ఇలా 2 టైమ్స్ మనము సేమియా శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కుకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం పడుతుంది అనిపించింది, లైట్గా ఇంకొంచెం వేసుకుంటున్నాను నేను. వేసుకొని జస్ట్ ఇట్లా వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి, అంతే. చేయి తడుపుకోవాలండి అంతే, ఎక్కువగా వేసుకోవద్దు వాటరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అంతా బాగా కలుపుకోండి. ఇలా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి, ముద్దలాగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా పెద్ద పెద్ద ఉంటలుగా కాకుండా మీడియం సైజుగా వేసుకోండి. మరీ పెద్ద పెద్దగా పకోడీలు వేసుకున్నారంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, సరిగా వేగదు. అందుకని ఇలా మీడియం సైజుగా వచ్చేటట్టు పకోడాను ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే పకోడీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా సేమియాతోటి ట్రై చేయండి. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఇలా పకోడీ చేసుకొని టీ తాగుతూ తీసుకున్నామంటే ఆ రుచే వేరండి, అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వేసేసుకొని వేపుకోవాలి. మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా వేగేటట్టు క్రిస్పీగా అయ్యేటట్టు చూసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ కలర్ రావాలండి. ఇలా వేగాలి. మిగతా పిండి అంతా కూడా మనం ఇలానే పకోడాలు వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మీరు ఒక టిష్యూ పేపర్లో వేసేసుకోండి. అంతే అండి, చూసారు కదా, వేడి వేడిగా semiya pakodi రెడీ అయిపోయింది. టీతో పాటు తీసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.